Congress వాళ్ళు అఫీషియల్ పేజీలో ఒక పోల్ పెట్టడం జరిగింది. ప్రజాపాలన బాగుందా, ఫార్మర్స్ పాలన బాగుందా అంటే దాదా దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఫార్మర్స్ పాలన బాగుంది అని చెప్పారు. ఒక ట్వంటీ పర్సెంట్ ప్రజాపాలన బాగుందని చెప్పారు. సో అందరూ కూడా ఆ అఫీషియల్గా వాళ్ళు పెట్టుకున్న ఏదైతే పోల్ ఉందో ఆ పోల్ నైంటీ పర్సెంట్ మొత్తం సబ్స్క్రైబర్లు వాళ్ళ సబ్స్క్రైబర్లు ఉంటారు, వాళ్ళ కార్యకర్తలు ఉంటారు, నాయకులు కూడా ఉండొచ్చు, చెప్పలేము. నాయకులు అయితే ఏంది, కార్యకర్తలు ఏంది, చాలామంది కూడా ఫార్మర్స్ పాలన బాగుంది అని చెప్పారు. మరి దేనికి సంకేతం అంటే నిజంగా వాస్తవానికి బాగుంటే బాగుంది అని చెప్తారు. ఇప్పుడు ఒక సినిమా హీరో ఉంటాడు, ఆ హీరో వాళ్ళ ఒక సినిమా తీస్తాడు. సో వాళ్ళ ఫ్యాన్స్కి లోపల ఉంటుంది ఏమని, సినిమా బాగాలేదురా అబ్బాయి పోయింది, కానీ అయినా మనం చెప్పొద్దు, మిగతా హీరోల ముందు మన హీరో చిన్నగా అయిపోతాడు అని, ఏ అన్న సూపర్ అన్న బ్లాక్ బస్టర్ హిట్టు వందల కోట్లు వసూలు చేస్తుంది అది ఇది అని. కానీ వాళ్ళకి తెలుసు ఇంటెన్షన్, ఏ సినిమా దొబ్బింది వేస్ట్ పోయింది, నిజంగా ఇంకా వేస్ట్ ఇలాంటి సినిమాలు కష్టం అన్నప్పుడు వాళ్ళు హర్ట్ అయినా సరే నిజం చెప్తారు. సినిమా కొద్ది ప్రాబ్లం అంత లేదన్న, సో మార్చుకుంటే బాగుండేది, సో మార్చుకోలేదు, చెప్తే వినకపోతే ఇలాగైతే ఎన్ని కోట్లు పెట్టినా సినిమా దొబ్బుద్ది అని. అలాగే వీళ్ళు కూడా మనసులో దాదాపు ఒక పది నెలలు కాదు పన్నెండు పదమూడు పద్నాలుగు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు, వన్ ఇయర్ నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వారు వాళ్ళకు కూడా విసుగెత్తింది. విసుగెత్తి ఇక కాదులేండి వదిలేయండి, సో మనతో కాదు అనేసి వాళ్ళు ఓటు వేయడం జరిగింది పోల్లో. ఏమని, కేసీఆర్కి ఓటేశారు. ఏమని, ఫార్మర్స్ పాలన చాలా బాగుంది. అయితే దీన్ని వాళ్ళు ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, లేదు మేము కావాలనే పెట్టినాం, సో వీళ్ళందరూ దుబాయ్ నుంచి ఇంకెక్కడి నుంచో కువైట్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు, సోషల్ Media వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఆపరేట్ చేసి వాళ్ళే అందరూ ఫార్మర్స్ పాలన బాగుంది అని చెప్పడం జరిగింది. సో మేము ప్రజాపాలన ఫార్మర్స్ పాలన అని మెన్షన్ చేసాం తప్ప ఏ నాయకుడి గురించి పేర్లు మెన్షన్ చేయలేదు. ఆల్రెడీ తప్పు జరిగింది, ఆడ జరిగిపోయింది, వాస్తవం అనేది ప్రజలు చెప్తున్నారు. అయినా దాన్ని కప్పిపుచ్చడం తప్పు. సోషల్ మీడియాలో చెప్ పెట్టడం మీరే పెట్టినారు, సో అది ఎక్కడెక్కడ నుంచి ఏంది ఆ జీమెయిల్ మీకు దొరికిపోతే ఈజీగా పెద్ద విషయం కాదు. సో దాన్ని మళ్ళీ తప్పుని మార్చుకునే ఆలోచన ఉండాలి తప్ప, అంటే ఒకసారి పొరపాటు జరిగింది మళ్ళీసారి పొరపాటు జరగకుండా చూసుకోవాలి తప్ప దాన్ని ఏదో మేము మసిబూసి మారేడుకాయ చేస్తా అంటే కష్టం. ఇప్పుడు అదే తప్పు కేసీఆర్ గారు చేస్తున్నారు. ఎలా అంటే కొన్ని పొరపాటు జరిగినాయి అని చెప్పట్లా, వాళ్ళే తప్పు చేసినారు, వాళ్ళే రియలైజ్ అవుతున్నారు అని చెప్తున్నారు తప్ప మేము నిజంగా పొరపాటు చేసాం, మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేలు పొరపాటు చేశారని మాత్రం చెప్పట్లేరు. సో ఇది మార్చుకోవాలి ఎవరైనా సరే. ప్రజలకు నచ్చిన పని చేస్తే ప్రజలే హ్యాట్సప్ చెప్తారు. Thank you.